Hi viewers, welcome to Honey Ideas. నేను మీ లావణ్య. ఈరోజు రెడీ అయ్యాను, బయటికి వెళ్తున్నాను. మిమ్మల్ని అందరినీ kadapa ఉరుసుకి పిలుచుకొని వెళ్తున్నాను. Stay tuned. నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను ఆఫ్టర్నూన్ టైము, ఎందుకంటే ఈవినింగ్ చాలా చాలా రష్ ఉంటుంది. అక్కడ ఇండియా నుంచి షాపింగ్ స్టాల్స్ పెట్టడానికి ఇండియా నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారంట. బ్యాంగిల్స్ దొరుకుతాయి మనకు, దండలు దొరుకుతాయి, లేడీస్కి కావాల్సిన ఇయర్ రింగ్స్, ఇయర్ టాప్స్, ఇంకా చాలా చాలా దొరుకుతాయి. సో మనకేం పని ఉందండి లేడీస్కి, ఇంకా అలాంటి షాపింగ్ స్టాల్స్ ఉంటే చూసేయడమే పని కదా. వెళ్దామా? పదండి వెళ్దాం. ముఖ్యంగా ఈ kadapa ఉరుసు గురించి స్పెషల్ ఏంటంటే, ar Rahman గారు ఇక్కడ విజిట్ చేసినప్పుడు తను ఆస్కార్ అవార్డు విన్ అయ్యాడంట. ఇంకా చాలా చాలా ఉన్నాయి. యాజ్ అ మ్యూజిక్ డైరెక్టర్ చాలా ఫేమస్ అయ్యాడంట. నిజంగానే ఏఆర్ రెహమాన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. AR Rahman every year first day, Urusu start అయిన ఫస్ట్ డే తను కంపల్సరీ ఎక్కడున్నా కూడా విజిట్ చేస్తాడంట. మరి మన ఉరుసులో ఏమేమి దొరుకుతాయి, ఎలా ఉంటుంది, కావాల్సినవి ఏమేమి ఉన్నాయో చూద్దామా? పదండి వెళ్దాం. బయట ఎండగా ఉంది చాలా, నూన్ టైం వెళ్తున్నాను కదా. సో స్పెట్స్, చలో వెళ్దాం. ఎలా ఉన్నాయి స్పెట్స్ మనకు? వ్లాగ్. హాయ్ హాయ్ వివర్స్, తనే నా ఫ్రెండ్ కలాషాస్ కిచెన్. వంటలు చాలా బాగా చేస్తుంది. మీరు తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తను నేను ఇద్దరం కలిసి ఇప్పుడు ఉరుసుకు వెళ్తున్నాం. ఓకే, ఉరుసుకు వెళ్దామా? పదండి. హాయ్ చెప్పు ఒకసారి సబ్స్క్రైబర్స్కి.
హాయ్.
నేను మెయిన్గా బ్యాంగిల్స్ కోసమే వచ్చాను. చూద్దాం ఏ బ్యాంగిల్స్ బాగుంటాయో.
रेट एक ही रहता 80 रुपये, 80 रुपये एक ही।
100 అంట ఇవి, 100. ఇవి 150. రేట్స్ అన్నీ పెట్టినారు.
एक पीस, 1 पीस, 4 पीस
అంటే 100 రూపీస్.
ग्राउंड को सही मेंटेनेंस करने वाला बोले तो अपना होना।
सब लोग आते हुए चले जाएगा,
हाँ मामू, नोटबंदी में तुम वहाँ थे नागपुर में?
नहीं तो हाँ, अपन साथ में थे ना। हाँ,
మల్టీ కలర్ బ్యాంగిల్స్, దండలు, చాలా దండలు ఉన్నాయి చూడండి, రకరకాల దండలు. ఎక్కడైనా సరే షాపింగ్ అంటే లేడీస్ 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 లేడీస్. జోకాస్,
ऐसी लिया नहीं मिलके नहीं गया, अब चलेगा।
है बोले आ गया, अब आने के बाद फोन आ गया।
ఎంతంట ఇవి? ఎంతంట?
50 రూపీస్.
50 రూపీస్. అన్నీ 50 రూపీసా? Makeup items.
वो कितना निविया रोलान
50 का
छोटा।
అది ఇది ఫౌండేషన్ వేసేవి కూడా ఉన్నాయి చూడు.
इससे बड़ा नहीं, एक ही కంపెనీ.
మేకప్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవి బాగుంది.
అట్లా కాదు, వీడియో. హ్యాండ్ బ్యాగ్స్. ఫైనల్గా నేను సెర్చ్ చేస్తున్నా, కొంచెం డిఫరెంట్ బ్యాంగిల్స్ దొరికాయి. సి, బాగున్నాయి కదా, తీసుకోమంటారా? సో షాపింగ్ ఏరియా చూసిన తర్వాత any set you take 100 rupees only. చాలా బాగున్నాయి మోడల్స్ చూడండి, కొంచెం డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి తెచ్చి పెట్టుంటారు. ఇవన్నీ 100 రూపీసే. 4 8 బ్యాంగిల్స్ ఫర్ 100 రూపీస్ తీసుకున్నాను చూడండి, ఇందాక చూపించాను కదా. నాకైతే వదిలిపెట్ట బుద్ధి కాలేదు. మెయిన్ నేను బ్యాంగిల్ షాపింగ్ కోసమే వచ్చాను. ఇంకా ఇప్పుడు మనం బొమ్మల సెక్షన్ చూద్దాము. కిచెన్ ఐటమ్స్, ఇదంతా కిచెన్ సామాగ్రి, హాట్ బాక్సెస్, ట్రేస్, స్పూన్స్, గిన్నెలు. So very plenty of shopping available.
ఎంతెంత?
చూడండి ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. కొంచెం కొత్త ఐటమ్స్ ఏమన్నా ఉంటే వెతికి వెతికి తీసుకోవాలి. మీ మైండ్లో ఉంటాయి కదా ఎప్పటి నుంచో కొననివి, అవి ఇక్కడ వచ్చి వెతుక్కోవాలి. ఉన్నవి తీసుకుంటే ఏం లాభం చెప్పండి. కప్పు చూడండి ఎంత ముద్దుగా ఉందో, చిన్న చిన్న కప్పులు. టాప్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. నైస్.
బ్యాంగిల్స్ చూపియండి నన్ను చూపించకుండా.
ఒరే ఒరే.
అట్లని కాదు, నా ఛానల్లో మనము ఛానల్స్ హైలైట్ అయిన తర్వాత.
మనకు చార్మినార్లో దొరుకుతాయి కదా అలాంటి క్లిప్స్ అన్నీ ఇక్కడే మన దర్గా దగ్గర దొరుకుతున్నాయి. వచ్చేయండి, తీసుకోండి.
ఈ క్లిప్స్ ఇవి చార్మినార్లో 150 రూపీస్, బట్ ఇక్కడ 100 రూపీస్ మాత్రమే. Very cheap and best. ఇంకెంతకంటే ఏం కావాలి చెప్పండి. బెంగళూరు షర్బత్ అంట తాగుతున్నాము, బాగుంది. చాలా ఎండగా ఉంది అందుకే షర్బత్ తీసుకొని తాగుతున్నాం. మా ఫ్రెండ్ తెప్పించింది, thanks. So మన లేడీస్ ఆయుధాలు ఇవన్నీ బాగా వాడవచ్చు, పనికొస్తాయి. ఎందుకంటే ఆయుధాలు ఏం కావాలి లేడీస్కి, అంతే కదా. ఒక సీక్రెట్ పాయింట్ చూపిస్తాను. ఈ దర్గాలో లేడీస్ స్పెషల్గా షాపింగ్ చేయడానికి ఒక ఏరియా ఉంది, అది ఇదే చూపిస్తాను మీకు. ఇది దర్గా కదా, దర్గా నుంచి ఇట్లా సీక్రెట్ ప్లేస్ ఒకటి ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఇలా మీకు ఐడియా ఉంటుంది చూపిస్తే. ఇలా ఇలా వెళ్తే ఇది లేడీస్ మాత్రమే షాపింగ్ చేసే ఏరియా. సో ఎంటర్ అవుదాం, ఏమున్నాయో. లెహెంగా మెటీరియల్స్, అన్ని లెహెంగా మెటీరియల్స్, బ్యాంగిల్స్, ఇదిగోండి బురకాలు, బురకాల shopping. These are all burqa areas. So dargah shopping చేసిన తర్వాత నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, మనం ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటున్న ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, మనము అప్పటికప్పుడు డైరీలో నోట్ చేసుకుంటే ఈ దర్గాలో మనము వెతుక్కొని కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ మనకి ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా మనం ప్లాన్ చేసుకొని తీసుకోవచ్చు. లేడీస్కి రబ్బర్ బ్యాండ్స్, దండలు, గాజులు, అన్ని రకాల stationery items, fancy items, accessories, kitchen items అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. సో చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతున్నాయి. నేను కొన్ని రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అయితే ఆన్లైన్లో సెర్చ్ చేశాను. అవి నాకు ఇక్కడ 100 రూపీస్కి మాత్రమే దొరికాయి. ఇంకెంతకంటే చీప్ అండ్ బెస్ట్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. కాబట్టి మీరందరూ వెంటనే ఈ లొకేషన్కి రీచ్ అయిపోయి మీకు ఇష్టమైన షాపింగ్ చేసేయండి.
నేను kadapa కొచ్చి 8 ఇయర్స్ అయినా కూడా ఉరుసు అనే మాట గత 2 సంవత్సరాల నుంచి మాత్రమే తెలుసు. ఎందుకంటే నేను పెద్దగా ఆలోచించలేదు దాని గురించి. ఉరుసు అంటే చిన్న షాపింగ్ ఏదో ఉంటుంది అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది మనము చాలా ఐటమ్సే పర్చేస్ చేయొచ్చు చీప్ అండ్ బెస్ట్గా అని అనుకుంటున్నాను. ఏది కావాలనుకున్నా కూడా ఇక్కడ దొరుకుతాయి, మనము వెతుక్కోవాలి. అయితే లేడీస్ షాపింగ్ చేయాలి అని మనసులో అనుకున్నప్పుడు విత్ ఫ్యామిలీ వచ్చి చూసి వెళ్ళండి. మళ్ళీ సపరేట్గా లేడీస్ వచ్చి షాపింగ్ చేయండి. ఎందుకంటే పిల్లలతో హస్బెండ్తో వస్తే వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉండాలి, వాళ్ళని చూస్తూ ఉండాలి, ఈ షాపింగ్ మనం మిస్ అవుతాం. కాబట్టి లేడీస్ స్పెషల్గా లోన్లీగా వచ్చి ఫ్రెండ్స్తో వచ్చి షాపింగ్ చేస్తే మీరు హ్యాపీగా ఏం కావాలనుకుంటున్నారో అవి తీసుకోవచ్చు. బొమ్మల్లో బుట్టాల్ని మించినవి ఏవీ లేదు. బుట్టాలు ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తున్నారా?
సో ఉరుసులో చాలా రకాలు ఉన్నాయి, మనకి ఏం కావాలంటే అవి దొరుకుతాయి. మీకు అన్నీ చూపించానని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Honey Idea. Stay tune, take care, bye bye.